రైతులందరికీ నమస్కారం అండి. Welcome to Ashok hanvika Vlogs. నేను మీ అశోక్. సో ఈరోజు మనం పామాయిల్ తోటలో ఉన్న మన మిర్చి తోటలోకి అయితే వచ్చేసినాము. ఈరోజు మనం ఒక మందు అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. ఆ మందు గురించి చెప్పడానికి వచ్చాను. సో మనం లాస్ట్ స్ప్రే చేసిన మందు గురించి చెప్పుకోవాలనుకుంటే మనం వాయు ప్లస్ యంత్ర అయితే స్ప్రే చేయడం జరిగింది. సో ఈ రిజల్ట్ అనేది టోటల్ మనకి ఇదివరకు అయితే క్రాప్ అయితే లేదు మన తోటలో. వాయు యంత్ర అనేది 2 సార్లు స్ప్రే చేశాము. సో మనకైతే ఈ విధంగా అయితే ఆ క్రాప్ అనేది దిగింది, చూడొచ్చు మీరు అందరూ. సో ఈ విధంగా అయితే క్రాప్ అయితే పడింది. సో ఇప్పుడు మనం వారధి కంపెనీ వాళ్ళది ఆర్గానిక్ మందు అండి, సఫారీ మనం స్ప్రే చేయబోతున్నాము. ఆ సఫారీ మందు అనేది ఒక్కసారి చూడొచ్చు మీరు, వారధి కంపెనీ వాళ్ళదండి సఫారీ. వారధి అగ్రిటెక్ సఫారీ అనే మందు మనం స్ప్రే చేస్తున్నాము. ఇందులో మనకు వచ్చేసి 250 250 ml అనేటి రెండు బాటిల్స్ ఉంటాయి. 250 250 ml అనేది ఒకటేమో సఫారీ, ఒకటేమో గ్రోవెల్ అని ఉంటుంది. మనకు కాప్ సెట్టింగ్ అయితే సఫారీ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుందని తెలుసుకొని మనం ఈ మందు తేవడం జరిగింది. మన గ్రోవెల్ అనేది గ్రోతింగ్, చెట్టు అనేది గ్రోతింగ్ రావడానికి అనేది మనకు తెలుసుకొని తీసుకురావడం జరిగింది. సో ఈ రెండు కాంబినేషన్ మందులు ఇదే బాక్స్లో వస్తాయండి. ఈ బాక్సు రేట్ వచ్చేసి మనకు 1200 రూపాయలుగా ఫర్టిలైజర్ షాప్లలో తీసుకుంటున్నారు. ఒక్కొక్క ఏరియా బట్టి ఒక 50 హెచ్చు తగ్గులు అనేది కన్ఫామ్గా ఉంటుంది. సో మనం ఈరోజు ఈ స్ప్రే చేస్తున్నాము. దీని రిజల్ట్ అనేది మళ్ళీ ఒక 10-8 రోజుల తర్వాత దీని రిజల్ట్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. సో thank you అండి. సో ఒకసారి మనం తోటలో చూసుకున్నట్లయితే మనమైతే సఫారీ స్ప్రే చేసి వారం రోజులైతే అవుతా ఉన్నది. ఈ యొక్క సఫారీ స్ప్రే చేయడం వల్ల మనకైతే ఏ విధంగా లాభం చేకూర్చింది, ఏ విధంగా మొక్కకు బలం వచ్చింది, ఏ విధంగా దానికి గ్రోతింగ్ ఉన్నది, ఏ విధంగా ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉన్నది అనేది మీకు ఇప్పుడు లైవ్లో చూపెట్టడం జరుగుతూ ఉన్నది. ఒక్కసారి తోటను జాగ్రత్తగా గమనించగలరని కోరుచున్నాను. సో ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మన యొక్క వీడియోను చూసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. సో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, తోట మొత్తం ఒకే విధంగా ఫ్లవరింగ్తోని గ్రోతింగ్తోని మనకు కనిపిస్తూ ఉన్నది.
చూడొచ్చు మీరు, చూడొచ్చు చెట్టు మొత్తము ముడత లేకుండా నీట్గా ఇస్త్రీ చేసినట్టయితే మనకు చిగుర్లు అనేటివి రావడం జరిగింది సఫారీ స్ప్రే చేయడం వల్ల. మరియు <clears throat> flowering అనేది కూడా అధికంగా వస్తూ ఉన్నది. ఫ్లవరింగ్ కూడా ఎక్కడ కూడా మనకు చూడొచ్చు, ప్రతి ఒక్క చెట్టు మల్లెపూల చెట్టు వలె ఫ్లవరింగ్తోని చాలా నీట్గా చక్కగా కనిపిస్తూ ఉన్నది. సో ప్రతి ఒక్క రైతు యొక్క సఫారీ మందును స్ప్రే చేయొచ్చండి. మీరు పెట్టే 1200 రూపాయలకు వర్త్ఫుల్ అని చెప్పుకోవచ్చు. సో మనమైతే దాంట్లో ఎలాంటి కెమికల్, ఎలాంటి వేరే మందులు అయితే యాడ్ చేయాలండి, ఓన్లీ సఫారీ మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. సో దాని యొక్క రిజల్ట్ అయితే మీ ముందు ఉంచడం జరిగింది. నేను తీసే వీడియో ఏంటంటే, మనం ఏదైతే మందు తీసుకొచ్చినామో అది పని చేస్తుందా పని చేయలేదా అని చెప్పడం మాత్రమే జరుగుతూ ఉందని. నాకైతే సఫారీ అనేది పని చేసిందని నేనైతే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సఫారీ మందు అనేది కొట్టుకోదగ్గ మందుగా భావిస్తున్నాము. సో మీరు ఎక్కడ చూసుకున్నా కానీ ఫ్లవరింగ్ అయితే సూపర్గా ఉన్నది, గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్గా ఉన్నది. మనకు ఆల్రెడీ ఇప్పుడు సెకండ్ స్టెప్ అండి. మనకు ఆల్రెడీ ఫస్ట్ స్టెప్లో ఇక్కడ ఉందండి, ఇప్పుడు సెకండ్ స్టెప్కు గ్రోతింగ్ వెళ్ళిపోతున్నాం. మన సఫారీ అయితే స్ప్రే జరిగింది. మీరు ఎక్కడ చూసుకున్నా ఏ చెట్టు చూసుకున్నా చూడండి, సెకండ్ స్టెప్ మీద అయితే ఉన్నది. ఫ్లవరింగ్ కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నది. సో రైతన్నలు, మరి మన తోట ఎలా ఉన్నది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మీరు లైక్ చేయండి. మరియు మన ఛానల్ను ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు కంటిన్యూగా అయితే పెట్టడం లేదండి మనం, ఎందుకంటే 5 రోజుల నుంచి వెళ్ళి లేదంటే వారం రోజుల మధ్యలో ఒక వీడియో రావడం జరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అందరి యూట్యూబ్ ఛానల్ లెక్క మనమైతే వీడియోలు తెగ వీడియోలు తీసి ఏదో మందు పనిచేస్తుందిలే బాగానే పనిచేస్తుందని చెప్పడం అయితే జరగట్లేదండి. మనమైతే మందు అయితే ఏదైతే ఫర్టిలైజర్ షాప్లో దొరుకుతుందో ఆ ఫర్టిలైజర్ షాప్లో దొరికిన మందుని తీసుకొచ్చి కొట్టి ఆ రిజల్ట్ అంటే కొట్టే రోజు వీడియోను మరియు రిజల్ట్ వచ్చిన వీడియో కూడా మీకు రెండు యాడ్ చేసి క్లిప్లో యాడ్ చేసి పెట్టడం జరుగుతున్నది. రిజల్ట్ అయితే ఈ విధంగా ఉంటుందండి. సో రైతు అనే వ్యక్తి ఎన్ని విధాలా నష్టపోతున్నాడో మన అందరికీ తెలుసు, మనం కూడా రైతులమే కాబట్టి. సో ప్రతి ఒక్క దగ్గర రైతును ప్రతి ఒక్కరూ మోసం చేయడం జరుగుతుంది. రైతులు రైతులను కూడా మోసం చేసే సిచ్యువేషన్లు కూడా ఈ రోజులో వస్తున్నాయండి. ఇటు ప్రభుత్వాలు చూసుకున్నా, అటు అధికారులు చూసుకున్నా, ఇటు గ్రామాలలో వ్యాపారులు చూసుకున్నా, దళారులు చూసుకున్నా కానీ ప్రతి ఒక్కరు కూడా రైతును మోసం చేయడం జరుగుతుంది. సో మన రైతులు ఎక్కడ మోసపోవద్దండి. ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా అవగాహన చేసుకొని ఆలోచించి ఇతరుల ద్వారా తెలుసుకొని మీరైతే ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. సో ఫ్రెండ్స్, సో ఇదండి మన తోట పరిస్థితి అయితే ఈ విధంగా నీట్గా చక్కగా ఫ్లవరింగ్తో ఉన్నది. మరొక వీడియోతో మరొక మందుతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.